అమెరికా అధ్యక్షునిగా ట్రంప్ ఎన్నిక ఊహించిందే. ట్రంప్ నుంచి ఎవరికి ఎంత మేర ముప్పు వాటిల్లుతోందో అని అన్ని దేశాలు లెక్కలేసుకుంటున్నాయి. కానీ తొలుత ఆ పిడుగు తన సొంత పార్టీ మీదే పడింది. వినడానికి విడ్డూరంగా ఉన్న ఆ విషయాలు చూద్దామా? ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, అధినేతలు మారుతుంటారు. కానీ వారి విదేశాంగ విధానం, వ్యాపార ఒడంబడికలు కొనసాగిస్తారు. ఈ దృష్ట్యా అనుభవం ఉన్నవారికి, పార్టీ విధేయులు, పార్టీ విజయానికి కృషి చేసిన వారికి, ముఖ్యమైన వ్యక్తులకు ఆ పదవులు ఎంపిక చేస్తారు. ఈ ఎంపికలో పార్టీ పెద్దల పాత్ర కూడా ఉంటుంది.
Said that's enough for the family. You know why? It's too painful for the family. My family's been through hell.
కానీ ట్రంప్ తన క్యాబినెట్లో తనకు నచ్చిన వారికే పదవులు ఇస్తా అంటున్నారు. ఈ క్రమంలో సెనెట్ అనుమతి లేకుండానే తనకు ఇష్టం వచ్చిన వారిని నియమించుకునే హక్కు తనకు ఇవ్వాలని రిపబ్లికన్ చట్టసభ్యులను ట్రంప్ డిమాండ్ చేస్తున్నారు. అందుకోసం రూల్స్ మార్చాలంటున్నారు. కానీ అలా పదవులు ఇవ్వాలంటే సెనెట్లో ఓటింగ్ జరగాలి. కానీ ట్రంప్ ఓటింగ్ లేకుండా బైపాస్గా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. అలా చేస్తే డైరెక్ట్గా తనకు నచ్చిన వ్యక్తిని ఎన్నుకోవచ్చు. ట్రంప్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.